జై శ్రీమన్నారాయణ.
అరణ్యకాండలో ఓ రాక్షసుడా, లోక విరుద్ధ కార్యాలు చేసేటటువంటి వాడిని ఒకనాటికి లోకులే ప్రజలే వాడిని చంపేస్తారు. ఎట్లా చంపుతారో తెలుసునా? సర్పం దుష్టం ఇవ ఆగతం, అందరూ కలిసి దుష్టమైనటువంటి విషసర్పాన్ని చంపినట్టుగా వాడిని చంపేస్తారు లోకులే. ఓ ఖరా, పాపకార్యాలు చేస్తూ కూడా ఎవడైతే పరితాపము చెందడో, ఎవడైతే పశ్చాత్తాప పడడో వాడు భయంకరంగా పాప ఫలితాన్ని అనుభవిస్తాడు. ఓ ఖరా, వసతో దండకారణ్యే, ఈ దండకారణ్యములో నివసించేటటువంటి తాపసాన్ ధర్మచారిణ, తాపసులందరినీ కూడా భయంకరముగా వధిస్తూ ఉన్నావు నువ్వు. అట్లా తాపసులను వధిస్తే నీకేం వస్తుంది ఖరా? ఎందుకట్లా చేస్తూ ఉన్నావు? ప్రతి ఒక్కడు ఈ లోకములో అవశ్యం లభతే జంతు ఫలం పాపస్య కర్మణః, చేసినటువంటి పాపకర్మకు ఫలితాన్ని తప్పకుండా అనుభవిస్తాడు, తగిన సమయములో అనుభవిస్తాడు. ఓ రాక్షసుడా, పాపకర్మలు చేయటమంటే విషము కలిసినటువంటి అన్నము తినటం లాంటిది. తినగానే ఆ విషము దాని ప్రభావాన్ని వెంటనే ఎట్లా చూపిస్తుందో ఆ రకంగానే పాపకర్మలను చేసినటువంటి వారికి కూడా ఆ పాపకర్మలు వెంటనే ఫలితాన్ని చూపిస్తాయి. వారు వెంటనే ఆ ఫలితాన్ని అనుభవిస్తారు. ఖరా అహం ఆసాదితో రాజ్ఞ, నేను మా నాన్నగారి ఆజ్ఞతో ఇక్కడికి వచ్చాను. ఎందుకో తెలుసా? పాపం ఆచరతాం ఘోరం, ఘోరమైనటువంటి పాపములు చేసేటటువంటి వారిని, లోకస్య అప్రియం ఇచ్చతాం, లోకానికి కీడు కలిగించేటటువంటి వారిని, ప్రాణాన్ హంతుం నిశాచరః, ప్రాణాలు తీయటం కోసమనే మా నాన్నగారి ఆజ్ఞ మేరకు నేను ఇక్కడికి వచ్చాను అంటూ శ్రీరామచంద్రుడు ఖరుడితో చెబుతూ ఉన్నాడు.
శ్రీరామచంద్రుడు ఖరుడితో ఇలా అంటూ ఉన్నాడు, ఖరా అద్యహి త్వాం మయా ముక్తాః శరాః, ఇప్పుడు నేను వేయబోయేటటువంటి బాణాలు నిన్ను చీల్చి పడేస్తాయి. ఖరా, నువ్వు ఎంతో మందిని మహర్షులందరినీ కూడా పీడించావు. ఇప్పుడు ఆ మహర్షులందరూ కూడా విమానాలలో ఆకాశములో కూర్చుని చూస్తూ ఉన్నారు. నా బాణములతో చంపబడి నేల మీద పడి ఉండేటటువంటి నిన్ను చూస్తారు ఇప్పుడు వాళ్ళంతా.
ఓ రాక్షసాధమా, ఓ కులాధమా, ప్రహర త్వం యథాకామం, రా నన్ను కొట్టు, నీ ఇష్టం వచ్చినట్టు నన్ను కొట్టు. కురుయత్నం, నీ చేతనైనంత చేసుకో, నన్ను కొట్టడానికి నీకు చేతనైనంత ప్రయత్నం చేసుకో. అద్యతే పాతయిష్యామి శిరః, నీ శిరస్సును ఇప్పుడే ఖండిస్తా అంటూ శ్రీరామచంద్రుడు అనగానే ఖరుడు పరిహాసము చేస్తూ ఇట్లా అంటూ ఉన్నాడు, ఓ దశరథాత్మజా, ఈ మాత్రము రాక్షసులను చంపగానే పెద్ద గొప్పవాడిని అని అనుకుంటున్నావేమో. బలపరాక్రమాలు ఉన్నటువంటి ఏ వీరుడు కూడా తమ పరాక్రమాన్ని చూసుకొని ఇట్లా గర్వించరు నీలాగా, తమని తాము ఈ రకంగా పొగుడుకోరు. రామా, ఎవరైనా చావు దగ్గరికి వస్తూ ఉంటే తమని తాము పొగుడుకునేటటువంటి వీరుడు ఉంటాడా ఈ భూమి మీద? ఎందుకట్లా ఆత్మస్థుతి చేసుకుంటున్నావు రామా? సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.